అన్నా, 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 కొద్దిగా అడ్రస్ చెప్పన్నా, 4 రోజుల నుంచి తిరుగుతున్నాను.
పోరా పో, అడ్రస్ లేదు గడ్రస్ లేదు, పడుకున్నాడు లేపు అడుగుతున్నాడు.
అదేంటన్నా అడ్రస్ అడిగి తీసుకుంటున్నావు? 4 రోజులు అయిందన్న అడ్రస్ దొరక తిరుగుతున్నావు.
Oh my God.
ఏంటి 4 రోజుల నుంచి తిరుగుతున్నావు అడ్రస్ తెలియక? ఇక్కడ 6 నెలల నుంచి తిరుగుతున్నాడు అడ్రస్ తెలియక.
ఏంటి 6 నెలల నుంచి అడ్రస్ దొరక తిరుగుతున్నావా? ఏదన్నా అడ్రస్ చూస్తాను.
6 నెలల నుంచి అడ్రస్ తెలియక రోడ్ల మీద తిరుగుతున్నాను తమ్ముడు. ఇదిగో తమ్ముడు అడ్రస్.
Oh my God.
అన్నా, ఈ అడ్రస్ 6 నెలలు కాదన్న, 6 సంవత్సరాలైనా దొరకదన్న నీకు.
ఏం తమ్ముడు?
వైజాగ్ అడ్రస్ పట్టుకొని శ్రీకాకుళంలో ఎదుగుతారా పిచ్చ నా కొడక.
వైజాగ్ అడ్రస్ శ్రీకాకుళం మొత్తం తిరిగేశాను కదరా.